ఒక రామచిలుక అడవిలో తన కుటుంబంతో కలిసి ఉండేది. అందంగా ఉండే ఆ రామచిలుక పేరు బిట్టు. ఒకరోజు బిట్టు తన పిల్లలతో అడవిలోకి తిండికోసం వెళ్ళింది. బిట్టు తన పిల్లలకు చెట్లు ఎక్కడం, విత్తనాలు దాచడం, ప్రమాదాల నుండి ఎలా తప్పించుకోవాలి నేర్పేది. ఒకరోజు బిట్టు పిల్లలంతా ఆడుకుంటూ అడవిలో చాలా లోపలికి వెళ్లారు. అప్పుడు ఒక్కసారిగా మబ్బులు కమ్ముకున్నాయి, గాలి బలంగా వీచింది, మెరుపులు మెరిశాయి. చిన్న పిల్ల చిలుకలు భయపడిపోయి ఓ పాత చెట్టులో దాక్కుని పోయారు. బిట్టు తల్లి గాలిలో ఎగిరి పిల్లల్ని వెతుకుతోంది. ఎంత చూసినా వాళ్లు కనబడలేదు. బిట్టుతల్లి ఆకాశంలో విహరిస్తూ, పాపా, బాబూ, ఎక్కడున్నావ్ అంటూ అరుస్తోంది. అప్పుడు ఆమెకు ఓ పాత చెట్టు దగ్గర చిన్నగా చెమట చిందించే శబ్దం వినిపించింది. తల్లి వెంటనే ఆ చెట్టువైపు వెళ్ళింది. అక్కడ ఆమె పిల్లలు వణుకుతూ ఉన్నారు. దగ్గరగా వచ్చి, నువ్వుల్లా భయపడకూడదు అని చెప్పింది. ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో చెబుతూ ఉండాలి. పిల్లలు బుజ్జిగా తల ఊపారు. అప్పటినుంచి పిల్లచిలుకలు తల్లికి చెబకుండా ఎక్కడికీ వెళ్లలేదు.